హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలామందికి కొత్తగా నేర్చుకునే వారికి బ్యాక్ హుక్స్లు వచ్చినప్పుడు ఏ విధంగా మార్కింగ్ తీసుకోవాలో తెలియదు. ఇదిగోండి, ఓపెన్ సైడ్ ఉంది కదా, అది మన వైపుకి ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అయితే గీసేసుకోవాలి. నేనైతే షింక్ చేశాను కాబట్టి అది అంచులు అనేది ముడతలు ముడతలుగా వచ్చింది. ఈ విధంగా నడుము కొలుచుకోవాలి. ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేస్తారు బ్యాక్ డాట్స్ కోసం. అలాగే ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ పొడవు అనేది అసలు ఖర్చుకి ఈ విధంగా ఇచ్చేసేయాలి. దీన్ని ఒక బాక్స్ టైపులో అయితే గీసేసుకోవాలి. ఇదిగోండి, మనం బ్యాక్ హుక్స్లు వచ్చినప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది లైనింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీపు పొడవు ఎంత ఉందో అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా. అలాగే నెక్కు చూడండి, నెక్కు ఎంత డీప్ ఉంది ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. షోల్డర్కి అసలుకి మార్కింగు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగు. అలానే చంక దగ్గరికి నేను అసలుకే పెట్టేసుకున్నాను, ఖర్చుకి అనేది పెట్టేసుకోలేదు. ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసి ఇలా ఎక్స్ట్రా అయితే గీసేసుకోవాలి క్రాస్గా. ఈ విధంగా నెక్ అనేది ఆమ్ రౌండ్ అనేది తక్కువ కాకుండా ఒక వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి కరువు స్కేల్ తోటి కరువు అనేది తిప్పేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. ఇలాంటి స్కేల్ ఒకటి ఉంటే ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఈ విధంగా ఒక బాక్స్ టైప్లో గీసేసుకొని మనం నెక్ అనేది ఒక నాలుగు ఇంచులు అనేది ఈ విధంగా తీసేసుకోండి. మనకి బోట్ నెక్కి ఏ విధంగా మార్కింగ్ ఇస్తామో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచు మధ్యలోకి, అంటే ఖర్చుకి మనం మధ్యలో థ్రెడ్ కట్టుకుంటాం కదా, ఆ ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేస్తే చాలా నీట్గా అయితే వస్తుందండి. నేను క్యాన్వాస్ తోటి నెక్ అనేది తీసేసుకుంటా. మనకి నచ్చిన మోడల్ నెక్ అయితే పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.